అయోధ్యలో కొన్ని శతాబ్దాల తర్వాత, అంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఇవాళ అంటే ఆలయం ఏర్పడింది. ఆలయం పైన భగవద్ధ్వజం ఇవాళ ఎగరవేశారు. దాంతో ఓవరాల్గా చూసుకుంటే చరిత్రలో హైందవ రాజ్య రామరాజ్యానికి శంకుస్థాపన జరిగినట్టు, శంకుస్థాపన కాదు, ప్రారంభమైనట్టు. ఈ భగవద్గజం మీద ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే దాని మీద ఉన్నది సూర్యుడు, రాముడు సూర్యవంశీ రాజు కావడం, ఓం అనేటటువంటి ఇదే ప్రణవనాదం దాని మీద ఉంది. కోవిదార వృక్షం దేవకాంచనం రామరాజ్యానికి చిహ్నం. దశరథ మహారాజు మరణం తర్వాత భరతుడు అరణ్యవాసంలో ఉన్న రామలక్ష్మణ సీతలను కలవడానికి వెళ్ళినప్పుడు రథం మీద కోవిదార వృక్షం గల ధ్వజాన్ని చూసి లక్ష్మణుడు వచ్చేవాళ్ళు తమ వాళ్ళే అని గుర్తించాడు. కోవిదార వృక్షం ఔషధ గుణాలు గల ఆయుర్వేదంలో ప్రాముఖ్యత ఉన్నటువంటిది ఒక ఎత్తు అయితే, ఈ ఆలయంలో ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి అన్నీ కూడా చాలా కీలకమైనటువంటివి.